మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఇవాళ ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఉదయం 11 గంటల నుంచి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తారు. రోజుకొక ప్రజాప్రతినిధి, టీడీపీ నేత కలిసి ప్రజా దర్బార్లో కొన్ని వారాలుగా వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు ఇవాళ ప్రజా దర్బార్ నిర్వహించనున్నారు. ఉదయం 11 గంటల నుంచి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరిస్తారు. రోజుకొక ప్రజాప్రతినిధి, టీడీపీ నేత కలిసి ప్రజా దర్బార్లో కొన్ని వారాలుగా వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. రైట్, మొత్తంగా నేడు మంగళగిరి టీడీపీ కార్యాలయానికి చంద్రబాబు రానున్నట్లుగా తెలుస్తోంది. ప్రజలకి ఆయన 11 గంటల నుంచి అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, ఏదైతే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి నుంచి కూడా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేశారు. అదేవిధంగా కూడా పార్టీకి ఎప్పుడు వెన్నెముకగా ఉన్నటువంటి కార్యకర్తలకి అందుబాటులో ఉండాలని ప్రతి వారంలో ఒక రోజు అంటే శనివారం నాడు నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి అందుబాటులో ఉండాలి. ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో వాళ్ళకి అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యను పరిష్కరించే దిశగా కూడా ప్రయత్నించాలి అని భావించారు. ఈ నేపథ్యంలోనే మొట్టమొదట శనివారం నాడు చంద్రబాబు నాయుడు అయితే మాత్రం టీడీపీకి సంబంధించిన ప్రధాన కేంద్ర కార్యాలయం మంగళగిరిలో అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఆయన అక్కడి నుంచి కూడా పిలిపించారు, నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా శనివారం నాడు అందుబాటులో ఉండాలని. అదేవిధంగా కూడా ఇబ్బందులు పడుతున్న సమస్యలతో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ రోజు కనుక వచ్చినట్లయితే మాత్రం వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే కంప్లైంట్స్ ఉంటాయో అవన్నీ కూడా తీసుకొని షార్ట్అవుట్ చేస్తామని చెప్పినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఆయన వీలైన ప్రతి సోమవారం శనివారం నాడు కూడా ఆయన పార్టీ కార్యాలయానికి కార్యకర్తలకి అదేవిధంగా కూడా సామాన్యులకు అందుబాటులో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు 11 గంటలకు ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయానికి వస్తారు. వచ్చి అక్కడ ఎవరైతే పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడే పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే వినతులతో వచ్చేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ వినతులు స్వీకరిస్తారు. ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడికి వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ వాళ్ళకి సంబంధించి కూడా వెంటనే వాళ్ళకి న్యాయం చేసే విధంగా కూడా ప్రయత్నిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రెసెంట్ అయితే మాత్రం ఏదైతే చంద్రబాబు ఈ విధంగా కూడా ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉందో దానికి పెద్ద ఎత్తున కూడా ఈ అభిమానులు కానీ కార్యకర్తలు అదేవిధంగా సామాన్లు కానీ పోటెత్తుతున్న పరిస్థితి కనపడుతుంది. 11 గంటల ప్రాంతంలో ఆయన మంగళగిరి పార్టీ కార్యాలయానికి వస్తున్న నేపథ్యంలో అక్కడైతే మాత్రం ఇప్పటికే ప్రజలు చేరుకున్నట్లుగా కూడా తెలుస్తుంది.
రైట్ రవికృష్ణ, ప్రజా దర్బార్ కార్యక్రమం ఎంతో వినూత్నంగా నిర్వహిస్తున్నారు. అలాగే దానికి అనూహ్య స్పందన కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే స్వయంగా సీఎంఏ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ఈ రోజు తెలుగు తమ్ముళ్ళు ఎటువంటి ఏర్పాట్లు చేశారు ప్రస్తుతం అక్కడ?
అంటే అసలు ఎప్పుడు కూడా ఈ టీడీపీ మంగళగిరికి సంబంధించి టీడీపీ కార్యాలయంలోకి చంద్రబాబు నాయుడు వస్తున్నాడంటేనే ఒక పండగ వాతావరణం ఉంటుంది. ఆ పండగ వాతావరణంలోనే ఆయన అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఆయన పార్టీ కార్యాలయానికి వస్తున్నాడంటేనే పెద్ద ఎత్తున కూడా అక్కడికి టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు రావడం హడావిడి చేస్తున్న పరిస్థితులు అయితే ఉంటాయి. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మరింతగా కూడా అక్కడ సీఎం గా చంద్రబాబు వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడైతే మాత్రం పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు, నాయకులు, ప్రధానమైనటువంటి నాయకులు, గుంటూరు జిల్లాకి సంబంధించిన నాయకులు, అదే కృష్ణా జిల్లాకి సంబంధించిన నాయకులందరూ కూడా అక్కడికి హాజరవుతారు. అదే విధంగా కూడా ఈ ఎవరైతే ఈ కార్యకర్తలు ఉన్నారో కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటారు. ఆయన వచ్చేటువంటి సందర్భంలో కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆయనకైతే ఆహ్వానం పలుకుతున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాము. అలాగే అక్కడికి వచ్చినటువంటి ఏదైతే ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రజా దర్బార్ కార్యక్రమంలో వచ్చినటువంటి వినతులు ఏదైతే ఉన్నాయో వాటికి వెంటనే కూడా తక్షణంగా కూడా స్పందిస్తున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా సమస్యలతో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో అక్కడికి కూడా రావడం జరుగుతుంది. వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన పలకరిస్తూ అదే విధంగా కూడా వాళ్ళకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను తెలుసుకుంటూ వెంటనే కూడా దాన్ని షార్ట్అవుట్ చేయాలని చెప్పి పక్కనున్న అధికారులకు ఆదేశిస్తున్నాం. అదే విధంగా కూడా ఇక ఈ అనారోగ్య సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నట్లయితే మాత్రం తక్షణం కూడా వాళ్ళకి వైద్యం అందే విధంగా కూడా ఆయన ఆదేశాలు జారీ చేయడంతో పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్రజా దర్బార్ ఉందో దానికి అనూహ్య స్పందన వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా సమస్య ఉంటే ప్రజా దర్బార్లో గనక మనం ఒక్కసారి వెళ్ళి కలిసి చెప్పుకున్నట్లయితే, అర్జీ ఇచ్చినట్లయితే మొత్తం కూడా క్లియర్ అవుతుంది అన్నటువంటి భావనలో ఉన్నటువంటి నేపథ్యంలో అనూహ్య స్పందన లభిస్తుంది. ఒక పక్కన కార్యకర్తలు, నాయకులు కూడా అక్కడికి వచ్చి నేతను కలిసి ఆయనతో కలిసి ముచ్చటించడానికి కూడా వాళ్ళ ఒక ప్రెస్టీజియస్ గా ఫీల్ అవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రజా దర్బార్కి అనూహ్య స్పందన వస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Ravikrishna.